Hi friends, welcome to BRP Vlogs999. నేను మీ బండి రాజేంద్ర ప్రసాద్, అనంతపురం. నేను ఈరోజు ఒక పెళ్లి విందుకి అయితే వచ్చినాను. అది ముస్లిమ్స్ పెళ్ళి. ఇక్కడికి నేను ఎందుకు వచ్చినాను, వీళ్ళకి ఏమవుతారు, ఎలా పరిచయం అనేది వీడియోలో రన్నింగ్లో ఉన్నట్టు చెప్తాను. ఇప్పుడు చూసేస్తున్నారు కదా వీళ్ళు ఏమేమి వంటకాలు అయితే చేశారో. ఇది తాడిపత్రి dumbiryani, రైతా, బాజీ, బాజీ అంటే గోంగూర చట్నీ. నెక్స్ట్ మన దాల్చా. తాడిపత్రి దమ్ బిర్యానీలోకి దాల్చా, బాజీ, రైతా కలుపుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు ఒక అరటిపండు, నెక్స్ట్ ఏమి ఒక బిందు బాటిల్ ఇచ్చినారు. తిన్న తర్వాత బిందు బాటిల్ తాగుతుంటే చాలా రిలీఫ్గా అనిపించింది. కానీ ఎండ మాత్రం అయితే విపరీతంగా ఎండ ఉన్నింది. అందరూ పాపం తుడుచుకోవడమే సరిపోయింది. చాలా నీట్గా నిదానంగా వడ్డించినారు ప్రతి ఒక్కరికి వీళ్ళు. కానీ ఎండ మాత్రమే ఇబ్బంది పెట్టిందట. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అనమాట, ఎవరు కాదు. ఇంకా దీని సస్పెన్స్ అవసరం లేదు. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేసినాను మీకు, అది చాలా బాగా రీచ్ అయిపోయింది, ముస్లిం పెళ్లి దావత్ అని. సో అట్లా వీళ్ళు కూడా నన్ను ఇన్వైట్ చేసినారు. ఏమంటే నేను కొంచెం లేట్గా రావడం వల్ల అప్పటికే నేను సరిగా వీడియో తీసుకోలేకపోయినాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.